నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
మనము కొద్ది దినాలుగా బాప్తిస్మం గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ సందర్భంలో అంతకుముందు మనము యోహాను యొక్క బాప్తిస్మం గురించి, ఆ తర్వాత యేసు ప్రభు ప్రారంభించినటువంటి ఆయన యొక్క బాప్తిస్మం గురించి మనము పోల్చి చూసుకున్నాం. ఇప్పుడు ఒక విశ్వాస జీవితంలో ముఖ్యమైనటువంటి, క్రైస్తవ విశ్వాస జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి ఘట్టము దేవుడు నీ జీవితంలో చేసేది ఏమిటి అంటే, నీకు దేవుడు తన ఆత్మను, దేవుని యొక్క ఆత్మను, యెహోవా దేవుని యొక్క ఆత్మను, ఆయన కుమారుడు యొక్క క్రీస్తు యొక్క ఆత్మను నీకు అనుగ్రహించడం అనేటటువంటిది దేవుడు నీ పట్ల చేసినటువంటి ఒక గొప్ప అత్యంత మహిమకరమైనటువంటి కార్యం. ఏమిటి అంటే, యేసు ప్రభు మీద నువ్వు విశ్వాసం ఉంచావు కాబట్టి, యేసు ప్రభులో నీ పాపములు నువ్వు కడుక్కున్నావు కాబట్టి, నీవు యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి విషయాన్ని లోకానికి నువ్వు ప్రకటిస్తూ అందరి ముందు, మనుషుల ముందు, దేవుని ముందు, దేవుని దూతల అందరి ముందు కూడా, సంఘం ముందు నేను యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచాను, ఆయన నా పాపముల కోసం చనిపోయాడు, ఆయన నా కోసం సమాధి చేయబడ్డాడు, ఆయన నా కోసం తిరిగి లేపబడ్డాడు అనేటటువంటి విషయాన్ని అందరికీ ప్రకటిస్తూ నువ్వు నీళ్ళల్లో బాప్తీసం తీసుకుంటావు. ఆ తీసుకున్న తర్వాత దేవుడు చేసినటువంటి వాగ్దానం ఏమిటి అంటే అండి, నిన్ను ఆయన పరిశుద్ధాత్మ అనే వరమును నీకు ఇస్తాడు. అది యేసు ప్రభు పునరుద్ధానుడై తండ్రి దగ్గరికి పోయిన తర్వాత దేవుడు మనకు ఇచ్చినటువంటి వరము ఏమిటి అంటే పరిశుద్ధాత్మ అనేటటువంటి వరము అందరి మీద కుమరిస్తాడు. యోవేలు గ్రంథంలో 2వ అధ్యాయంలో 28-30లో దేవుని వాక్యము చెప్పినటువంటి ఆ లేఖనములు నెరవేర్చబడ్డాయి. పరిశుద్ధాత్మ అందరి మీద కుమ్మరించడం దేవుడు ప్రారంభించాడండి. ఇక్కడ క్రైస్తవ విశ్వాసంలో ఒక ప్రామినెంట్ ఫీచర్, ఒక పర్టికులర్ క్యారెక్టరిస్టిక్, ఒక డామినెంట్ ఫీచర్ ఏమిటి అంటే ఒక గొప్ప ప్రత్యేకమైనటువంటిది, భిన్నమైనటువంటిది ఏమిటి అంటే, క్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచినటువంటి వారు పరిశుద్ధాత్మ అనే వరమును పొందుకుంటారు. ఎందుకు ఈయన అవసరం? మిగిలినటువంటి మత విశ్వాసాల్లో ఈ అవసరం ఉండదు. అదంతా కూడా సెల్ఫ్ రిడెంప్టివ్ ప్రాసెస్. వాళ్ళని వాళ్ళు రిడీమ్ చేసుకునేటటువంటి ప్రయత్నంలో అనేక రకాలైనటువంటి ప్రయాసలు, ప్రయత్నాలు, క్రియలు అనేటటువంటి సాధనలు ఇవన్నీ కూడా వాళ్ళు చేస్తారు. అయితే మీరు నేను క్రైస్తవ విశ్వాసంలో ఉండేటటువంటి వారికి దేవుడు ఒకటి చేశాడు. ఆ దేవుడు చేసినటువంటి కార్యము ఏమిటి అంటే, యేసు ప్రభునందు విశ్వాసం నుంచి బాప్తీసం తీసుకున్నటువంటి వారికి, నీళ్ళల్లో బాప్తీసం తీసుకున్నటువంటి వారికి పరిశుద్ధాత్మ అనేటటువంటి వరమునిస్తున్నాడు. ఇది అత్యంత కీలకమైనటువంటిది క్రైస్తవ విశ్వాసి జీవితంలో. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మని పొందుకుని ఉంటే తప్ప, ఆయన ఆత్మని పొందుకుని ఉంటే తప్ప, ఆ దేవుని యొక్క ఆత్మ ఆ మనిషిలో జీవిస్తూ ఉంటే తప్ప ఆ మనుష్యుడు దేవుని కుమారుడుగా, దేవుని యొక్క కుమార్తెగా ఎంచబడడు. రోమీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయంలో ఒక వచనం నేను మీకు చూపిస్తానండి. దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము కలవారే గాని శరీర స్వభావము కలవారు కారు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. బ్లాక్ అండ్ వైట్లో ఏమండి, no grey area, black and వైట్లో సింపుల్గా ఆయన డిక్లేర్ చేశాడు. If anyone does not have the Holy Spirit, the Spirit of God living in him, that person, that man, that woman, he does not belong to Christ. He is separated from Christ. What is the criteria? ఆ వ్యక్తి దేవుని కుమారుడు అని చెప్పి పిలువబడేదానికి దేవుడు చూసేటటువంటిది, ఆయన ఎంచుకున్నటువంటిది ఏమిటి అంటే తన యొక్క ఆత్మ, క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ, దేవుని యొక్క ఆత్మ ఆ మనుష్యుడి లోపల నివాసము చేస్తూ ఉండాల. అది ఇంపార్టెంట్ ఫీచర్ అండి, అది ఇంపార్టెంట్ క్రైటీరియా అండి, అది ఇంపార్టెంట్ రిక్వైర్మెంట్ అండి ఒక క్రైస్తవ విశ్వాసికి. ఆత్మని కలిగి ఉండడం అనేటటువంటిది, దేవుని యొక్క ఆత్మని కలిగి ఉండడం అనేటటువంటిది. దేవుడు మనల్ని విశ్వాసంలోనికి, యేసు ప్రభు మీద రక్షణ, యేసు ప్రభులోనికి రక్షణలోనికి నడిపించిన తర్వాత మనల్ని ఆయన ఆ విధంగా ఈ లోకంలో వదిలివేయడు. నీకు నాకు ఈ లోకంలో యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచేటటువంటి వాళ్ళకి తమ పాత స్వభావాన్ని వదిలివేసి మారు మనసు పొంది యేసు ప్రభు వైపు తిరిగినటువంటి వారికి ఈ లోకాన్ని ఎదుర్కొనేటటువంటి శక్తి, దాని యొక్క ఆకర్షణను ఎదుర్కొని నిలుచుకునేటటువంటి శక్తి, ఏమండి, ఆ జీవప డంబాన్ని కానీ, శరీరాశను కానీ, నేత్రాశను కానీ, పాపముల్ని జయించేటటువంటి శక్తి, లేదంటే పాత ఆదాము యొక్క స్వభావాన్ని జయించేటటువంటి శక్తి, ప్రాచీన పురుషుని యొక్క స్వభావాన్ని జయించేటటువంటి శక్తి, పాపాన్ని జయించేటటువంటి శక్తి అంతరంగంగా మానవ హృదయంలో లేదు. అందుకు దేవుడు చేసినటువంటి కార్యం ఏంటంటే, యేసు ప్రభు రక్తంతో నిన్ను కడుగుతున్నాడు, పరిశుద్ధపరుస్తున్నాడు. You are being cleansed from all your sins with the blood of Jesus Christ. బాగానే ఉంది, కానీ అంతటితో ఆగితే నీ రక్షణ కార్యాన్ని మనము పూర్తి చేసుకోలేం, మనము చివరి దాకా పోలేమండి. ఈ లోకంలో జీవించేదానికి, ఈ లోకాన్ని జయించేదానికి, సాతాన్ని జయించేదానికి, దేవుని చిత్తం చొప్పున నడుచుకునేదానికి నీకు ఇంకా బలము కావాలా, నీకు ఇంకా శక్తి కావాలా. ఆ శక్తి దేవుడు నీకు ఏ విధంగా అనుగ్రహిస్తూ ఉన్నాడంటే, తన యొక్క సొంత ఆత్మను, యెహోవా దేవుని యొక్క ఆత్మను, దేవునిలో నివాసం ఉండేటటువంటి దేవుని యొక్క ఆత్మను, దేవుని ఆలోచనలు తలంపులను ఎరిగినటువంటి దేవుని యొక్క ఆత్మను, ఆయన కుమారుని యొక్క ఆత్మను ఆయన ఏం చేస్తాడంటే విశ్వాస జీవితంలో నివసించేటట్లు చేస్తూ ఆ పరిశుద్ధాత్మను నీలో నివసించేదానికి ఆయన పంపిస్తూ ఉన్నాడు. ఆ పరిశుద్ధాత్మ ఆయన నీలో నివాసము ఏర్పరచుకుంటాడు. ఆయన నివాసము ఏర్పరచుకొని ఆయన నిన్ను ఈ లోకంలో ఆయన నడిపిస్తాడు. నీకు పరిశుద్ధాత్మ లేకపోతే నీ క్రైస్తవ జీవితంలో శక్తి అనేటటువంటిది ఉండదు. పరిశుద్ధాత్మ లేకపోతే నువ్వు పాపాన్ని జయించలేవు. నువ్వు పరిశుద్ధాత్మ లేకపోతే సాతాన్ని జయించలేవు. నువ్వు పరిశుద్ధాత్మ లేకపోతే దేవుని వాక్యాన్ని నువ్వు ఆచరించి దాని అనుగుణంగా నువ్వు నడుచుకోలేవు. పరిశుద్ధాత్మ శక్తి, పరిశుద్ధాత్మ యొక్క బాప్తిస్మము అనేటటువంటిది చాలా చాలా ముఖ్యమైనటువంటిది. ఆయన అంటాడు, బాప్తిస్మం ఇచ్చి యోహాను అంటాడు, ఏమంటాడు? నేను నీళ్ళతో మాత్రమే బాప్తిస్మం ఇస్తున్నా, నా వెనక వచ్చువాడు someone who is greater than me, he is going to baptize you with Holy Spirit and fire. అగ్నితో నీకు బాప్తిస్మం ఇస్తాడు, పరిశుద్ధాత్మతో బాప్తిస్మం ఇస్తాడు అంటాడు. అంత శక్తి, దేవుని యొక్క శక్తి, దేవుని స్వభావాన్ని కలిగినటువంటి ఆత్మ దేవుడు ఆ విశ్వాస జీవితంలోకి ప్రవేశ పెడుతూ ఉన్నాడు. This is power from without, it is not a power from within. నాలో నుంచి పుట్టుకొని వచ్చేటటువంటి శక్తి కాదు అది, నా సాధన శక్తి కాదు అది, నా తపశ్శక్తి కాదు అది, నా యోగా శక్తి కాదు అది, నా మైండ్ కంట్రోల్ కాదు. Someone else, someone in the Trinity, another person who is called Holy Spirit. He is God, he is creator God. ఆయన నీలో నివాసం ఏర్పరచుకుంటాడు. ఆయన నివాసం ఏర్పరచుకుని దేవుడు ఈ జీవితంలో నీకేర్పాటు చేసినటువంటిది ఆయన సంపూర్ణంగా సాధించుకునేదానికి, నెరవేర్చేదానికి ఈ పరిశుద్ధాత్మ నీకు సహాయం చేస్తాడు. ఆయన లేకుండా, ఆయన నీలో నివాసము లేకుండా, ఆయన నిన్ను నడిపించకుండా నువ్వు మొట్టమొదటిగా దేవునికి చెందినటువంటి వాడవు కాదు. నువ్వు దేవునికి చెందినటువంటి దానవు కాదు. It is a must. You must have Holy Spirit living in you. He must live in you and guide you and lead you. అది ఇంపార్టెంట్, అది ఇంపార్టెంట్ క్రైటీరియా. అది విశ్వాసం ఉంచేసిన తర్వాత, నీళ్ళల్లో బాప్తీసం తీసుకుని నువ్వు పైకి వచ్చిన తర్వాత అక్కడితో కథ ముగిసి పోదు. That is not the end of the story, that is the beginning of the story. అంతకుముందు మెసేజ్లో ఏం చెప్పానంటే, యేసు ప్రభు యొక్క పునరుద్ధానము, that is a new creation. ఆ నూతన సృష్టి యేసు ప్రభులో దేవుడు ప్రారంభించాడు. ఆ పునరుద్ధానం అనేటటువంటి దానికి నువ్వు సంధింపబడి ఉన్నావు. You are linked to that resurrection of Jesus Christ.
మనకు చర్చిల్లో ఈస్టర్ రోజు పోవడం, పాటలు పాడడం, యేసు లేచను అనుకోవడం, జయించాడు, జయశీలు, ఇవన్నీ పాటలు పాడుకోవడం అంతవరకు బాగానే. That we look at it as a single event, అంతకు మించి మనకేమీ ఉండదు. కానీ వాస్తవం ఏంటంటే ఆయన రిజరక్షన్ అనేటటువంటిది, ఆయన పునరుద్ధానం అనేటటువంటిది నా యొక్క ప్రస్తుత జీవితానికి లింక్ చేయబడింది. ఆయన పునరుద్ధానుడు అయ్యి ఉండకపోతే నాకు ఈ పునరుద్ధాన శక్తి అనేటటువంటిది, పరిశుద్ధాత్మ శక్తి అనేటటువంటిది నాకు కలిగి ఉండేటటువంటిది కాదు. నేను న్యూ క్రియేషన్ కాదు, నేను old creation. I belong to Adam. I'm a person who belong to Adamic race. I'm not a new creature in Jesus Christ. నేను నూతన సృష్టి కాదు క్రీస్తులో. యేసు ప్రభు కానీ లేచి ఉండకపోతే, పునరుద్ధానంతో నాకు పాలు లేకపోతే, ఇప్పుడు నాకు యేసు ప్రభులో పాలు పంపులు లేవు. నేను పాత ఆదాం సంతతికి చెందినటువంటి వాడను. నేను ఇంకా పాపంలో పడి ఉన్నాను. మరణం నా మీద ఏలుతూ ఉంది, పాపం నా మీద ఏలుతూ ఉంది, సాతాను నా మీద రాజ్యం చేస్తూ ఉంది. కానీ యేసు ప్రభు పునరుద్ధానుడై లేచాడు కాబట్టి ఆయన పునరుద్ధానంతో నా ప్రస్తుత జీవితము లింక్ చేయబడింది, కనెక్ట్ చేయబడింది, అనుసంధానింపబడింది. నూతన క్రియేషన్. ఈ న్యూ క్రియేషన్ అనేటటువంటిది ఎవరు చేస్తారు, ఎప్పుడు చేస్తారు, ఎందుకు చేస్తారు అనేటువంటి ప్రశ్నలు మనం అడిగితే, ఈ న్యూ క్రియేషన్ అనేటువంటిది, నూతన సృష్టి అనేటటువంటిది దేవుడు మొట్టమొదటిగా క్రీస్తులో ప్రారంభించి ఆయన మీద విశ్వాసం ఉంచినటువంటి జనుల్లో వారిని నూతన సృష్టిగా దేవుడు చేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా క్రీస్తులో ప్రారంభించి ఆ నూతన సృష్టి ఆయనలో విశ్వాసం ఉంచినటువంటి జనులందరిలో నూతన సృష్టిగా ఆయన లేపుతూ ఉన్నాడు. You are a new creation if you are in Christ. I am a new creation if I am in Christ. పునరుద్ధానము. ఇప్పుడు ఆ పునరుద్ధానము నా ఇంత లింక్. ఈ పునరుద్ధాన శక్తి, ఆ దేవుని యొక్క శక్తి నాలోకి రావాలి అంటే, నేను అంతకుముందు చెప్పాను కదండి, మైండ్ కంట్రోల్ టెక్నిక్స్ ఏమండి, లేదంటే ధ్యానం చేయడం, సాధన చేయడం, మైండ్ని పట్టి పట్టి దీని మీద కేంద్రీకరించడం, ఇవన్నీ కూడా కుదరదండి. దేవుని శక్తి నీలోకి రావాలంతే సింపుల్గా. ఆయనే ఆ శక్తిని ఇచ్చేటటువంటి వాడే పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మ నీకు ప్రతి నిమిషము ప్రతి క్షణము నీలో, ఆయన నీలో పనిచేస్తాడు. ఏమని చెప్తున్నాను? Every moment and every second Holy Spirit is working in you. నీ యాటిట్యూడ్స్లో, నీ మైండ్లో, నీ తలంపుల్లో, నీ యొక్క ధోరణిలో, నీ వైఖరిలో, ఎవ్రీథింగ్, నీ పర్స్పెక్టివ్లో, అన్నిట్లో కూడా ఆ పరిశుద్ధాత్మ నిరంతరము పనిచేస్తూ, నిరంతరము పనిచేస్తూ నిన్న ఆయన మారుస్తూ ఉన్నాడు, మారుస్తూ ఉన్నాడు, మలుస్తూ ఉన్నాడు, నిర్మిస్తూ ఉన్నాడు, రూపొందిస్తున్నాడు, రూపాంతరం చెందిస్తూ ఉన్నాడు. ఈ పరిశుద్ధాత్మ మొట్టమొదటిగా మనకు ఎక్కడ కనిపిస్తాడు ఈ యెహోవా దేవుని యొక్క ఆత్మ? లేదు అంటే దేవుని యొక్క ఆత్మ నీకు మొట్టమొదటిగా ఎక్కడ కనిపిస్తాడంటే బైబిల్లో మొట్టమొదటి పేజీల్లో ఏమండి మొదటి వాక్యాల్లోనే ఆయన కనిపిస్తాడు. నేను చదివి వినిపిస్తాను చూడండి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలమయము పైన కమ్మియుండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను, దేవుడు వెలుగు కమ్మని పలకగా దేవుడు వెలుగు కలిగెను. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంటే దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుని యొక్క ఆత్మ, he was hovering over that chaotic situation. దేవుని యొక్క ఆత్మ జలముల పైన అల్లల్లాడుచు అని చెప్పి రాయబడింది. దానికి సమంగా ఉండేటటువంటి ఒక పదము ఇంకొకటి తీసుకొని దాంట్లో ఏమని చెప్తారంటే, ఒక కోడి పొదగడం, ఆ బ్రూడింగ్ అనేటటువంటిది ఈ జలముల పైన అల్లల్లాడుచూ ఉండేటటువంటి అర్థము దాంట్లో ఇమిడి ఉంది. బ్రూడింగ్ ఓవర్, ఆయన నిరాకారమైనటువంటిది, chaotic world, dark world, there is no shape, there is no beauty, there is nothing there in the beginning. అటువంటి వాటి మీద, అటువంటి దాని మీద ఈ నిరాకారమైనటువంటి ఈ సృష్టిలో దేవుని యొక్క ఆత్మ అల్లల్లాడుచూ ఉండెను అని చెప్పి రాయబడింది. He was brooding over అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, దేవుని యొక్క ఆత్మ నిరాకారమైనటువంటి ఈ ఎంప్టీనెస్ని దాంట్లో నుంచి సృష్టిని ఆయన బయటికి తీసుకొని వచ్చాడండి. రూపము, ఒక పద్ధతి, ఒక క్రమము, ఒక సౌష్ఠవము ఏమీ లేనటువంటి పరిస్థితి, ఎంప్టీనెస్. అటువంటి దాంట్లో దేవుని ఆత్మ అల్లల్లాడుచు దాన్ని ఒక క్రమంలోనికి ఆయన తీసుకొని వచ్చాడు. ఈ సృష్టికి ఆ క్రమము లేనటువంటి నిరాకారమైనటువంటి దానికి ఆయన ఒక సౌష్ఠవాన్ని కలిగజేశాడు. దానికి ఒక నిర్మాణాన్ని ఆయన ఇచ్చాడు. దానికి ఒక రూపాన్ని ఆయన ఇచ్చాడు, ఒక సౌందర్యాన్ని ఇచ్చాడు, వెలుగు కలుగజేశాడు. ఏమండి, ఇదంతా కూడా పరిశుద్ధాత్మ సృష్టిలో చేసినటువంటి కార్యం. మనం చూసేటటువంటి అద్భుతమైనటువంటి దృశ్యాలు, ఉదాహరణకు భూమి తీసుకోండి. భూమి మీద ఎన్నో సౌందర్యవంతము అందమైనటువంటి దృశ్యాలు ఎన్నో ఉన్నాయి. పెద్ద పెద్ద కొండలు, వాగులు, వంకలు, పచ్చిక బయళ్ళు, నదులు, జలపాతాలు, మహాసముద్రాలు, పైకి తలెత్తి చూస్తే కనిపించేటటువంటి నక్షత్రాలు, సూర్యచంద్రాదులు, ఇవంతా కూడా దేవుని యొక్క ఆత్మ చేత, పరిశుద్ధాత్మ చేత సృష్టింపబడింది. సృష్టి అనేటటువంటిది ఒక వ్యక్తి చేసినటువంటిది కాదు. త్రియేక దేవుళ్ళలో ఉండేటటువంటి ముగ్గురు వ్యక్తులు, the three persons in the Trinity, the triune God, God the Father, God the Son and God the Holy Spirit. They were all involved in the creation. ఏమండి, వాళ్ళ ముగ్గురు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు.
ఇప్పుడు ఆ పరిశుద్ధాత్మ ఆయన ఆ యెహోవా దేవుని యొక్క ఆత్మని దేవుడు ఎంతో ఉదారత్వంతో, ఎంతో దాతృత్వంతో, ఎంతో ఏమండి మంచితనంతో, దయతోటి ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే, యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచినటువంటి నీకు ఆ ఆత్మను, ఆ సృష్టికర్త అయినటువంటి ఆత్మను, యెహోవా దేవుని యొక్క ఆత్మను నీకు ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. చూడండి, ఆ పరిశుద్ధాత్మను నా సొంత శక్తితో కానీ, నా సొంత బలంతో కానీ, నా సాధనతో కానీ, నా తపస్సుతో కానీ, నా మంచితనంతో కానీ, నా నీతితో కానీ, నా పరిశుద్ధతతో కానీ ఆయన నేను సంపాదించుకోలేను. అది అసాధ్యమైనటువంటి పని. దేవుడు మనకిచ్చినటువంటి వరములు అనేటటువంటివి, దేవుడు మనల్ని బ్లెస్ చేసినటువంటి బ్లెస్సింగ్స్ అనేటటువంటివి, అయ్యో అవి ఎంత గొప్పవో, ఎంత విలువైనటువంటివో, ఎంత మహోన్నతమైనటువంటివో అర్థం చేసుకోవడం చాలా కష్టమవుతుంది. ఆయన తన ఆత్మను నీకు ఇవ్వడం ఏంటి? నువ్వు ఏమి చేసి దేవుని యొక్క ఆత్మను నువ్వు సంపాదించుకోగలవు? కానీ యేసు ప్రభులో విశ్వాసం ఉంచినటువంటి నీకు కేవలము విశ్వాసాన్ని బట్టి, ఆ కుమారుడి మీద నువ్వు నమ్మకం ఉంచావు కాబట్టి, ఆయన మరణ పునరుద్ధాల మీద నువ్వు విశ్వాసం ఇచ్చావు కాబట్టి, ఆయన తన ఆత్మను నీలో కుమ్మరిస్తూ ఉన్నాడు, నిన్ను అభిషేకిస్తూ ఉన్నాడు, ఆత్మతో నీకు బాప్తిస్మం ఇస్తూ ఉన్నాడు. అంత మంచితనము దేవుడి దగ్గర ఉంది, అంత మహాదాతృత్వము దేవుడి దగ్గర ఉంది, అంత మహా ఉదారత్వము దేవుడి దగ్గర ఉంది, అంత మహా ఔదార్యము దేవుడి దగ్గర ఉంది, అంత మహా దయాళత్వము దేవుడి దగ్గర ఉంది. తన ఆత్మని నీకు ఇచ్చేటటువంటి, అంతకంటే ఏమి ఇవ్వగలడు? His own spirit he is giving you. అయితే అక్కడితో ఆగకుండా మనం ఇంకొక వచనంలో ఎటువంటి స్వభావం కలిగినటువంటి వాడు పరిశుద్ధాత్మ అంటే, ఒక దగ్గర యెషయా గ్రంథం 11వ అధ్యాయంలో ఒక మాట రాయబడింది. కొద్ది వచనాలు చదివి నేను ముందుకు పోతాను. యెషయా గ్రంథం 11వ అధ్యాయం, ఇది యేసు ప్రభువుని గురించి చెప్పబడినటువంటి మాట. కానీ అక్కడ ఒక విషయం మనకు బోధపడుతుంది, అందుకు నేను ఆ వాక్యాన్ని చదువుతున్నానండి. యెషయా గ్రంథము 11వ అధ్యాయము 1వ వచనం మొదలుకొని, యెషయా మొద్దు నుండి చిగురు పుట్టును, వాని వేరుల నుండి అంకురము ఎదిగి ఫలించును. యెహోవా ఆత్మ జ్ఞాన వివేచనలకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా యెడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. యెహోవా భయము అతనికి ఇంపైనటువంటి సువాసనగా ఉండును. యెహోవా యొక్క ఆత్మ, ఆ ఆత్మ యొక్క లక్షణాలను యేసు ప్రభు మీద, యెషయా యొక్క చిగురు మీద, దావీదు సంతానం యేసు ప్రభు మీద దేవుడు కుమ్మరించినటువంటి ఆత్మ, ఆయన ఆత్మ ఆ లక్షణాలు ఏం చెప్పాడంటే, యెహోవా ఆలోచన జ్ఞానమును వివేచనను కలిగి చేయు ఆత్మ, ఆలోచనను బలమును కలిగి చేయు ఆత్మ, తెలివిని యెహోవా యందు భయభక్తులు పుట్టించు ఆత్మ. ఇది ఆయన స్వభావం. ఆలోచన కలిగజేసేటటువంటి ఆత్మ, బలమును కలిగజేసేటటువంటి ఆత్మ, జ్ఞానమును ఇచ్చేటటువంటి ఆత్మ, యెహోవా యందు భయభక్తులు పుట్టించేటటువంటి ఆత్మ. ఇన్ని లక్షణాలు కలిగినటువంటి ఆ యెహోవా దేవుని యొక్క ఆత్మ ఇదిగో ఆ కుమారుడి మీద నిలుచును, యెషయా మొద్దు మీద, యెషయా చిగురు మీద నిలుచును అని చెప్పి రాయబడింది.
యేసు ప్రభు మీద ఆ పరిశుద్ధాత్మ దిగి వచ్చాడు. ఆయన బాప్తీసం తీసుకుని నీళ్ళ నుంచి బయటకు వచ్చేటప్పుడు ఇప్పుడు గొప్ప విషయము ఏమిటి అంటే, దేవుడు అదే పరిశుద్ధాత్మను, ఆ దేవుని యొక్క ఆత్మను యేసు ప్రభు మీద విశ్వాసం ఉంచి చిత్తశుద్ధితో నిజంగా మారు మనసు పొంది పశ్చాత్తాపం మారు మనసుతో దేవుని వైపు, అంటే యేసు ప్రభు వైపు తిరిగినటువంటి వాళ్ళకి దేవుడు ఆ ఆత్మని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఎంత ఉదారత్వం అండి దేవుడిది. ఆ ఆత్మను, ఆ కుమారుని ఆత్మను తీసుకొని వచ్చి ఆయనను నీ హృదయంలో నివసింపచేస్తూ ఉన్నాడు. యోహాను గ్రంథం 14వ అధ్యాయంలో 16వ వచనంలో అనుకుంటే ఒక మాట అంటాడు. ఏమంటాడంటే, ఆయన పరిశుద్ధాత్మ గురించి చెప్తూ ఆయన ఏమంటాడంటే, మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలను గైకొందరు, నేను తండ్రిని వేడుకుందును, మీ ఎదుట ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన ఒక వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపు యొక్క ఆత్మను మీకు అనుగ్రహించును. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు, కనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును అని చెప్పి ఆయన చెప్తాడండి. మనల్ని సత్యంలోనికి నడిపించేటటువంటిది యెహోవా దేవుని యొక్క ఆత్మ. ఇది ఇంపార్టెంట్ రిక్వైర్మెంట్ అండి క్రిస్టియన్స్కి. మనము లోకము చెప్పేటటువంటి విషయాల్ని సత్యాలుగా మనము స్వీకరించలేం. దేవుని యొక్క ఆత్మ మనకు ఏమి బయలుపరుస్తూ ఉందో, దేవుని యొక్క వాక్యంలో ఏం బయలుపరుస్తుందో అది సత్యంగా మనము స్వీకరిస్తాం. ఎందుకంటే లోకం అనేటటువంటిది సాతాను యొక్క అధికారంలో ఉంటూ సాతాను చెప్పేటటువంటి అబద్ధపు మాటలతోటి, మోసముతోటి, భ్రమతోటి నిండిపోయినటువంటి లోకం. వాటి యొక్క వచనాలు, దాని యొక్క ప్రవచనాలు, దాని యొక్క అది చెప్పేటటువంటి సూక్తులు, దాని యొక్క అవి ఏవి కూడా మనకు అవసరం లేదు. మనకు కావలసినటువంటిది ఏంటంటే యెహోవా దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ మనకు ఏమి బయలుపరుస్తూ ఉన్నాడు, దేంట్లో ఏ సత్యంలోనికి నడిపిస్తున్నాడు అనేటటువంటిది మనకి ఇంపార్టెంట్. ఆ ఆత్మని ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలండి. ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండాలి. అటువంటి ఆత్మను నీకు ఆయన అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఇప్పుడు నిన్ను ఆ పరిశుద్ధాత్మతో ఆయన నింపినప్పుడు, ఆ యెహోవా దేవుని యొక్క ఆత్మతో, కుమారుని యొక్క ఆత్మతో ఆయన నింపినప్పుడు నీకు దేవుని స్వభావము నువ్వు పొందుకుంటావు. You become a partaker of divine nature. Second పీటర్లో 1వ అధ్యాయంలో అనుకుంటా 4వ వచనంలో రాయబడింది అది. దేవుని స్వభావం ముందు పాలువారనగినట్లు. పేతురు రాసినటువంటి 2వ పత్రిక 1వ అధ్యాయము 4వ వచనంలో దేవుని స్వభావంలో మీరు పాలువారగినట్లు. ఎట్లా దేవుని స్వభావంలో నేను పాలువాడిని అవుతాను? పరిశుద్ధాత్మను నేను పొంది ఉండడము వలన. ఏమండి, నేను ఇందాక చెప్పేటప్పుడు పరిశుద్ధాత్మ సృష్టిలో సృష్టి కార్యము చేసినటువంటి వాళ్ళు ఆయన ఒకడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, together these three persons in one Godhead, they created the whole universe. ఈ హోల్ క్రియేషన్ని వాళ్ళు చేశారండి. అయితే పరిశుద్ధాత్మ నాలో వచ్చి నివాసం చేయడం ప్రారంభించినప్పుడు, ఒక వ్యక్తిలో నివాసం చేయడం ప్రారంభించినప్పుడు ఆయన హృదయంలో జరిగేటటువంటిది ఏమిటి అంటే, ఆ హృదయంలో ఉండేటటువంటి ఆ ఎంప్టీనెస్ అనేటటువంటిది, ఆ నిరాకారమైనటువంటి స్థితి, పాపపు స్థితి, ఏమండి, సాతాను యొక్క అధికారము, తర్వాత వచ్చి ఏమీ లేనటువంటి ఆ స్థితిలో నుంచి ఆ వ్యక్తిని పరిశుద్ధాత్మ ఏం చేస్తాడంటే ఒక మంచి రూపముగా మలుస్తాడు. పరిశుద్ధాత్మ నీ హృదయంలో పనిచేస్తూ ఆయన నీకు అద్భుతమైనటువంటి ఒక స్వరూపాన్ని ఆయన కలిగజేస్తాడు. ఆయన నిన్ను మలస్తాడు, ఆయన నిన్ను రూపొందిస్తాడు. ఆయన ఒక గొప్ప శిల్పి. నీ అంతరంగంలో పనిచేసేటటువంటి ఆ దేవుని యొక్క ఆత్మ, ఆయన మహా గొప్ప నిర్మాణకుడు, ఆయన సృష్టికర్త అయినటువంటి దేవుడు నీ హృదయంలోనికి ఆయన వచ్చి చేరినప్పుడు నిన్ను కూడా నీ అంతరంగంలో నీ యొక్క ఆత్మస్వరూపాన్ని ఆయన రూపొందించి, నిర్మించి, నీకొక సౌష్ఠవం ఇచ్చి, నీకొక సౌందర్యం ఇచ్చి, నీకొక బలం ఇచ్చి, నిన్ను ఒక అద్భుతమైనటువంటి దేవుని కుమారునిగా మార్చేటటువంటి వాడు పరిశుద్ధాత్మ. అది ఒకటి. ఇంకొకటి కూడా మనం చెప్పుకుంటాం, పరిశుద్ధాత్మకి ఇంకొక పేరు కూడా ఉంది, క్రీస్తు ప్రభు యొక్క ఆత్మ. క్రీస్తు అనేటటువంటి ఆ వ్యక్తి దేవుని యొక్క కుమారుడు. ఆ దేవుని కుమారుల్లో ఉండేటటువంటి ఒక ప్రధాన లక్షణము ఏమిటి అంటే విధేయత కలిగినటువంటి ఒబీడియన్స్, విధేయత చూపించేటటువంటి స్వభావము ఆ కుమారుడి ఆత్మలో ఉంది. తన కుమారుని ఆత్మను నీకు ఇచ్చినప్పుడు ఆ కుమారుని ఆత్మ ద్వారా నువ్వు ఏమంటావంటే నాయనా తండ్రి అని చెప్పి నువ్వు తండ్రిని, దేవుణ్ణి పిలిచేటటువంటి స్వభావం నీకు వస్తుంది. నాయనా తండ్రి, అబ్బా ఫాదర్ అని నీ అంతరంగంలో నుంచి నువ్వు దేవుణ్ణి పిలవగలవు. ఎందుకు? పరిశుద్ధాత్మ నీలో నివాసం ఉంటూ ఉన్నాడు కాబట్టి అది నీకు కలిగజేస్తుంది. ఏమంటే ఇందులో ఒక ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే, ఈ కుమారుని యొక్క ఆత్మలో ఒక ముఖ్యమైనటువంటి లక్షణం ఏంటి అంటే అండి, విధేయత చూపించడం, తండ్రికి విధేయత చూపించడం, తండ్రిని ప్రేమించడం అనేటటువంటిది ఈ కుమారుని ఆత్మలో ఉండేటటువంటి ఒక లక్షణం అండి. నువ్వు దేవుని కుమారుని యొక్క ఆత్మ, క్రీస్తు ప్రభు ఆత్మను పొందుకున్నప్పుడు నీకు ఆ విధేయత చూపించేటటువంటి స్వభావం, ఆ తండ్రిని ప్రేమించేటటువంటి స్వభావం నీకు సమకూర్చబడుతుంది. ఇంతసేపు మనము ఏం మాట్లాడుకున్నామంటే, ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు, మిగిలినటువంటి మత విశ్వాసాల్లో ఇది లేదు. ఇది చాలా భిన్నమైనటువంటిది, కేవలము క్రైస్తవ విశ్వాసానికి మాత్రమే పరిమితమైనటువంటి ఇది దేవుని యొక్క వరమండి. నువ్వు యేసు ప్రభుల విశ్వాసం ఉంచిన తర్వాత దేవుడు నీకు ఇచ్చేటటువంటి వరము. కొన్నిసార్లు ఈ పరిశుద్ధాత్మను దేవుడు నువ్వు బాప్తిసము తీసుకున్న వెను వెంటనే ఇవ్వచ్చు, లేదు అంటే మొదట్లోనే ఇవ్వచ్చు. కొన్నేళ్ళు ఇంట్లో వాళ్ళు నీళ్ళల్లో బాప్తీసం తీసుకోకముందే పరిశుద్ధాత్మ బాప్తీసం వాళ్ళకు వచ్చింది. ఇక్కడ ఎఫెసీ సంఘంలో సమరయ పట్టణంలో నీళ్ళలో బాప్తీసం తీసుకున్న తర్వాత పరిశుద్ధాత్మ బాప్తిస్మము ఇవ్వబడింది. ఎట్లా చేసుకున్నా కూడా ఈ రియాలిటీని, పరిశుద్ధాత్మ అనే వరమును పొందుకోవడం, పరిశుద్ధాత్మ బాప్తిస్మము పొందుకోవడం మనము ఇగ్నోర్ చేయలేం, పక్కకి త్రోసివేయలేం, పక్కకి నెట్టివేయలేం. That is a reality in the life of a Christian believer. Question ఏమిటి అంటే, పరిశుద్ధాత్మను నువ్వు కలిగి ఉన్నావా లేదా? నువ్వు పరిశుద్ధాత్మని కలిగి లేకపోతే నువ్వు దేవుని వాడవు కాదు, నువ్వు క్రీస్తు వాడవి కాదు, దేవుని నుంచి వేరుపడినటువంటి వాడవు, దేవుని యొక్క ఉగ్రత క్రింద నువ్వు బ్రతుకుచూ ఉన్నావు. యేసు ప్రభువులో నువ్వు విశ్వాసం ఉంచి ఉంటే, నువ్వు దేవుని ఆత్మ కలిగి ఉంటే, నువ్వు దేవుని చేత ఎన్నిక చేయబడినటువంటి వాడు, దేవుని కుమారుడు, దేవుని యొక్క కుమార్తె. ఈ దినమున నిన్ను నీ క్రైస్తవ జీవితం అనేటటువంటిది పరిశుద్ధాత్మ చేత నింపబడి ఉందా లేదా అనేటటువంటిది నువ్వు ఒక్కసారి పరిశీలన చేసుకో. దేవుడి దగ్గరికి నువ్వు సమీపంగా రా, పరిశుద్ధాత్మని కోరుకో, పరిశుద్ధాత్మ శక్తిని కోరుకో, పరిశుద్ధాత్మ బలమును కోరుకో, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకమును కోరుకో, అగ్నితో అభిషేకాన్ని నువ్వు కోరుకో. దేవుడు ఇస్తాడు. God will give you. అది ఆయన చిత్తం. If we ask anything according to his will, he hears us. If he hears us, we know we have what we have asked of him. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 14వ వచనం అనుకుంటా. ఆయన అడగడము, పరిశుద్ధాత్మను కోరుకోవడము, ఆశించడము, ఆకలి కొని ఉండడము, దాహం కొని ఉండడము దేవుని చిత్తం. దేవుడు దాన్ని బ్లెస్ చేస్తాడు. దేవుడు మిమ్మల్ని విస్తారంగా దీవించును గాక. ఆమేన్.